దాని శక్తి తెలిసి ఆయన అప్పుడు దాన్ని తెలుసుకొని, ఆహా అద్భుతంగా ఉంది, ఇక్కడనే నేను తపస్సు చేస్తా అని చెప్పి ఆయన ఏం చేసిండంటే అన్నము అన్నీ మానేసి మౌనంతో ఒక్క సంవత్సరం మౌనం అండి. ఒక్కరోజు కాదు, ఒక్క పూట కాదు, అలాంటి మునులు పుట్టిన దేశం మనది. ఆ ముని ఒక సంవత్సరం తపస్సు చేసిండు నారాయణుని కోసం. తపస్సు చేస్తే ఆ నారాయణుడు ప్రత్యక్షమైండు. ప్రత్యక్షమైతే ఈయన ఏం కోరుకున్నాడో తెలుసా? ఈ అమావాస్య నాడు నువ్వు ప్రత్యక్షమైనావు కదా, ఈ అమావాస్యాన్ని మౌని అమావాస్యగా ప్రకటించి, దాన్ని చొల్లంగి అమావాస్య కూడా అంటారండి. దానికి అంతర అర్థాలు మస్తున్నాయి, పెద్ద స్టోరీ ఉంటుంది. ఈ అమావాస్య నాడు ఎవరైతే సాధన చేస్తారో, సాధన పూజలు కాదు, సాధన చేస్తారో వారికి దీర్ఘకాలిక రోగాలని నయం చేసే శక్తులని అందరికీ ప్రసాదించు మహాత్మా అని చెప్పి ఈయన వరం కోరుకుంటాడండి. చేసిన తపస్సు సంవత్సరం మౌనంతో ఎవరి కోసం చేసిండు ఆయన?
అందరి కోసం,
ప్రపంచం కోసం. అందుకన్నా మనం ధ్యానం చేయాలి. అలా కోరిన రోజు తదాస్తు అని చెప్పి ఆయన ఎలా వచ్చిండంటే భూమి మీదకి నారాయణుడు పండి ఇలా పడుకొని తల కింద ఏం పెట్టుకొని వచ్చిండు? వేదాలల్లో ఏ వేదంని పెట్టుకొని వచ్చిండు అంటే అధర్వణ వేదాన్ని, అంటే ఆయుర్వేదాన్ని. అధర్వణ వేదం అంటే ఏంటిదంటే ఆయుర్వేదం. ఏ చెట్టులో ఏముందో, ఏ పుట్టలో ఏముందో అని చెప్పే ఆయుర్వేదం అంటే మందులు. అలాంటిది మన కొత్తగా సినిమా తీసిండు చూడండి. ఆ యొక్క వేదాన్ని తలకి పెట్టుకొని పండుకొని భూమి మీదకి దిగిండు ఆయన. దిగి ఆ గుడిలో శిల్పం అయిపోయిండు, సాక్షాత్తు నారాయణుడు. ఆయన పేరే వీర వైద్య నారాయణ స్వామిగా పూజలు అందుకుంటుండు. అందుకని అది 29కి ఎప్పుడు మర్చిపోద్దండి. ఇది ఎప్పుడు జనవరిలో వస్తుంది, మౌని అమావాస్య లేకపోతే చొల్లంగి అమావాస్య. అయితే నేను దీన్ని ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే, మేము ఒకసారి సామూహికంగా ధ్యాన మందిరంలో ధ్యానం చేస్తూ పక్క గ్రామం వాళ్ళని కూడా పిలిచి ధ్యానంలో కూర్చుండబెడితే చెప్పాను, వాళ్ళకు ఉన్నది ఉన్నట్టు చెప్పిన. మీరు చేసే సాధనని బట్టి, మీ స్థితిని బట్టి మీకు అనారోగ్యాలు క్లియర్ అవుతాయి, నాకు సంబంధం ఉండదు. అంటే ఆమె ఏం చేసిందంటే, నైట్ అంతా వాళ్ళు ధ్యానం చేస్తామని చెప్తే సరే అని చెప్పి నేను ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ భోజనాలు వండుకొని ఆ పిరమిడ్కి మోసుకొని వాళ్ళకి భోజనాలు పెట్టి నేను వెళ్ళిపోతా అంటే పోయి ఇంటికి వెళ్ళి పోయి వచ్చిన ఆ మేడం చెప్తుంది, ఈ ఆమెకి ఎప్పుడో నరం ఇదైపోయిందట, మొత్తం నడ రాకుండా. ఆ నరం ఏమైందంటే, ధ్యానంలో కూర్చున్నప్పుడు మీరు ఒకటే విషయం గుర్తుంచుకోవాలమ్మా, ఆ యొక్క మనకి ఏ పెయిన్ అయితే ఉంటుందో ధ్యానంలో పెరుగుతుంది పెయిన్. ఇప్పుడు సింపుల్గా మీకు ఏదన్నా అనారోగ్యం ఉందని దానికోసం మీరు ధ్యానం చేస్తున్నప్పుడు ఏమైతుందంటే, అది తగ్గిపోయేటప్పుడు మీకు ఆ పెయిన్ ఎక్కువైతుంది. అది మనం గుర్తుంచుకుంటే, పెయిన్ ఎక్కువైతుంది అంటే దాని అర్థం ఏంది? అది తగ్గిపోవడానికి అక్కడ శుద్ధి జరుగుతుంది. విశ్వశక్తి అక్కడికి వెళ్ళి ఏం చేస్తుందంటే అక్కడ ఉన్న కర్మని కడిగేస్తుంది. కర్మ వల్ల రోగం వస్తుంది కాబట్టి కడిగేస్తుంది, కాబట్టి పెయిన్ ఎక్కువస్తుంది. ఆ పెయిన్ ఎక్కువచ్చినప్పుడు మనం ధ్యానంలో నుంచి బయటకు రాకుండా ఇంకా లోపలికి వెళ్ళి ఆ బాధని భరిస్తూ సహనంతో కూర్చుంటే ఆ కర్మ పూర్తిగా శాశ్వతంగా వెళ్ళిపోతుంది. ఆ రోజు ఆమె ఈ నరం పెయిన్ మొత్తం, ఈ మొత్తం మేడం కాలు ఊసిపోతుందేమో నాకు భయం పడుతుంది అని చెప్తూ ఉంటే తనకి గైడెన్స్ చేస్తూ అక్కడే కూర్చున్నాను నేను. నేను ధ్యానం చేసుకోకుండా తనకి చేపిస్తూ ఆడ ఈ మొత్తం కాలంతా ఇట్లా ఊసిపోతుందేమో అన్నట్టుగా పెయిన్, ఆ పెయిన్లో ఆమె భరించిందండి. నాకు రిజల్ట్ కావాలా అంతే అన్న గట్టిగా కూర్చున్నది. తెల్లారే లోపల అది క్లియర్ అయింది. ఇప్పటిదాకా సంవత్సరమై ఆ నొప్పి లేదండి. శాశ్వతమైన దీర్ఘకాలిక రోగాలని తగ్గించుకునే అమావాస్య అండి అది. అర్థమవుతుందా? మనం చేసే పాపాలన్నీ చేసి మనం చేద్దామంటే కుదరదండి. పాపాలని దగ్ధం చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని ధ్యానంలోకి రండి. ఓకేనా? మరి చక్కటి అవకాశాన్ని నాకు